ఇచ్చినటువంటి హామీలు వాటినన్నీ కూడా మేము రాబోయే రోజుల్లో నెరవేరుస్తాము.
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో మా 2024లో రేపు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 730 హామీలు ఏవైతే ఇచ్చినామో వాటిని అన్నింటిని కూడా మేము నెరవేరుస్తాము.
హ్మ్. హ్మ్.
మా అన్న నెరవేర్చినప్పటికీ అన్నతో నేను కొట్లాడైనా సరే నేను ఈ పనులు నెరవేర్చగలుగుతాను, నన్ను నమ్మండి.
హ్మ్. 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 హ్మ్.
మా అన్నను 2019లో ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్తే ఒక అవకాశం ఇచ్చినారు.
హ్మ్.
ఈ రోజు సీమరాజాను చూసి 2024లో ఇంకొక అవకాశం ఇవ్వండి.
హ్మ్. హ్మ్. సీమరాజాని చూసి
నేను అంతర్జాతీయ ప్రధాని, నేను పడేటి కష్టం ఏందనేది మీకు తెలుసు కదా నాగేంద్రబాబు గారు.
అవును,
మేము ఏ విధంగా కష్టపడుతున్నాము మా అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతా ఉన్నా కూడా సీమరాజా అనేటువంటి ముందు మరి ఆ విధంగా కష్టపడేటువంటి వ్యక్తిని కదా.
చాలా. అక్కడ ప్రత్యక్షం అవుతాడు. హ్మ్. హ్మ్.
సో ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్.
నేను ఎంత కష్టమైనా కూడా ఇష్టంగానే భావించి నేను అన్న కోసం అయితే అహర్నిశలో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిని మీ ద్వారా మీకు తెలియజేస్తాను, మీ ద్వారా మీ ప్రేక్షకులకు తెలియజేస్తా ఉంటా.
హ్మ్. హ్మ్. Very good. అయితే కాకపోతే ఇప్పుడు మీరేమో రేపు గెలిచినాక మేమంతా అన్నిటినీ నేను ఇంప్లిమెంట్ చేయింపిస్తానని చెప్తున్నారు. మీకేమో చూస్తే అవతలేమో టీడీపీ కూటమికే ఎక్కువ సర్వేలన్నీ ఫేవరబుల్ గా ఉన్నాయి. మీదేదో ఒకటో రెండో మీకు వస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ
మా ఏదో ఆరామస్థాన్ కూడా ఒకటికి ఇచ్చాము, వాడు జగన్మోహన్ రెడ్డి గారితో కల్పించాము.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళు పోయి వాడు ఒక హోటల్లో ఉన్నాడు, ఆ హోటల్లో ఉంటే కూడా మనోళ్ళు పోయి శాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి స్వీట్స్ ఇచ్చి వచ్చినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ మరుసటి రోజు నైట్ కూర్చొని ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి మంత్రులు ఎవరు కూడా గెలచరు అంటాడు వీడు.
హ్మ్. హ్మ్. మంత్రులు ఎవరు గెలవరు, మరి మంత్రులే గెలవకపోతే
మంత్రులు ఎవరు గెలవరు అని ఆయన అంటాడయ్యా, మేము అంటాం లేదు కదా సార్. మీరు పెద్దోళ్ళు అని చెప్పి మీకు చాలా గౌరవించి మాట్లాడుతున్నాను, లేకంటే నేను నా మాట నా మీ ఆ పక్క ఎవడన్నా కానీ అది నేను వేరే విధంగా మాట్లాడేవాడిని.
అంతేనా? Very good. అది మీరు అలాగే మాట్లాడాలి. మీ బ్రాండ్ అది, మీరు అలా మాట్లాడితేనే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి.
మరి మీరు పెద్దలు అని చెప్పి, మీరు పెద్దవారు అని చెప్పి నేనేదో మీకు ఆ గౌరవం ఇస్తున్నా.
చాలా సంతోషం మీరు నాకు ఇస్తున్న గౌరవానికి.
అది
కానీ మీ బ్రాండ్ మీరు పాడు చేసుకోవద్దు, అలాగే మాట్లాడాలి మీరు.
ఓకే,
అప్పుడైతేనే మీరు బాగా రీచ్ అవుతారు. మీరు చెప్పే వాటిలో
తప్పకుండా. అదే నేను చెప్పేది ఏంటంటే ఈడు బఫూన్ గాడు, ఈడు ఎవరు ఈ ఆరామస్తాన్ గాడు మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర ఇది చేసి మంత్రులు ఎవరు గెలవరు, ఈ మంత్రి వారు ఇప్పుడు ఉండేటువంటి క్యాబినెట్ లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నాడో ఎవడో కూడా గెలవడు అని చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ ఓడిపోతా ఉన్నా కూడా మనం ఏం చెప్పాలా, గెలుస్తున్నాడు అని చెప్పాలా, అన్న కోసం పనిచేసినప్పుడు.
హ్మ్. హ్మ్. గెలుస్తున్నాడని చెప్పాలి. అవును, డబ్బులు తీసుకున్నప్పుడు.
అవునా కదా? మరి డబ్బులు దొబ్బినావు కదా, డబ్బులు చూసుకోకుండా ఉంటే నీ సర్వే నువ్వు చేసుకో, నిన్నెవడు కాదంట కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నువ్వు డబ్బులు దొబ్బితివి, మాకే గూటము పెడితివి, రెండు దెబ్బలు మాకే పడా.
హ్మ్. ఓకే, మరి ఇప్పుడు మరి రోజా లాంటి సూపర్ స్టారు, సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు.
మరి ఇది బాధే కదా. మరి
చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా ఎట్లాగొచ్చినాయండి?
వ్యతిరేకము అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది, నేను చెప్పింది ఏంటంటే, చిన్నాయన్ని ఎవరు చంపినారో చెప్తే 30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం. Point number 1. Point number 2, షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తి రూపంలో కానీ అదొక ల్యాండ్ రూపంలో కానీ
ఏదో ఒక రకంగా ఒక వాటా
అనేది ఇచ్చేసినావంటే 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామన్నా ఈ రెండు చెయ్యి నువ్వు అని చెప్పిన. ఈ రెండు చేయలే. ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేకంగా.
ఓకే, అప్పుడు వచ్చారు.
అప్పుడు దాకా నేనేమి మనమే గెలుస్తావాలి, మనమే 175 కొడతాం, why not 175.
మీరు 178 మూడు తగ్గించారేంటి?
8 అండి, నేను అంటే ఆంధ్రాలో నేను చెప్పేది, అప్పుడు మాట.
ఆంధ్రాలో. ఓకే ఓకే,
ఇప్పుడు డిసెంబర్లో మాట నేను చెప్తున్నా.
ఓకే,
డిసెంబర్లో నేను లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది ఇంక 3 నెలలే మన కాలేజ్ అవుతున్నది. మనం షర్మిలను స్నానం చంపినోడిని ఈ రెండు కన్నా మనం టచ్ చేసి ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఎవడు ఇది మనల్ని టచ్ చేయడు. 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము. వీళ్ళు ఎంతమంది కూటమైనా సరే, వాళ్ళు అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన. ఆయన ఇలా విన్నప్పుడు మాకు డ్యామేజ్ జరుగుతుంది కదా, డ్యామేజ్ జరిగినప్పుడు ఎవడో ఒకడు దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా.
అవును, అవును,
చేసేదానికే ఈ సీమరాజా వచ్చినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు చేస్తానే ఉన్నా.
అవును, అసలు మీరు గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీకి.
మరి తప్పకుండా
నిజంగా గుక్క తిప్పుకోవట్లేదు మీరు అసలు. ఏ వీడియోలు చూసినా సరే మా అన్న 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 అని చెప్పి అసలు మీరు అసలు
అవును మా బాధ దేవుడికి తెలియాలండి. గొంతులు పోయినా, ఆరోగ్యాలు బాగాలేకున్నా, జ్వరాలు వచ్చినా, ఆర్నెస్లు ఏమే చేసినా, ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళా అన్నకి యాడ్ డ్యామేజ్ జరుగుతుందో అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా అన్నను నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ.
మరి ఏంటి 3 రోజుల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి.
తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా,
ఏం చేశారు?
చేసిందంతా ఇడే కదయా సజ్జల గారు చేసిందంతా ఇడే కదా, నాశనం చేసింది ఇడే కదా.
ఏం చేశారు? నిర్వాకం.
ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు. సలహాదారుడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు ఇవ్వాల, అవునా కదా?
అవును, అంటే ఎవరికి ఇచ్చినా మంచి సలహా.
ప్రభుత్వానికి కానీ, ఇటు సమాజానికి కానీ, అటు ముఖ్యమంత్రికి కానీ, లేదా అధికారులకు కానీ, ఎవరికైనా సరే. ఇప్పుడు మీరున్నారయ్యా, నువ్వే ఉండవు, నువ్వు నాకేదన్నా ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా.
అవును,
ఉపయోగపడే సలహా తీసుకోకుంటే ఏదో చెప్పిన వాళ్ళే పారా స్వామి మన పని మంది అని మనం అంటాము. మా ఓడికి అంత ధమాకు లేదు, మా ఓడికి అంత ధమాకు లేదు, లండన్లో టాబ్లెట్లు తెచ్చి చేసుకోవాలా, నువ్వేదో చెప్తావు వీడు అది నమ్ముతాడు. సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అవగాహన లేక మాట్లాడినాము అంటాడు.
మళ్ళీ అన్నారు.
అన్నాడు కదా, నేనన్నా మాట కాదయ్యా ఇది, నేనన్నా మాట కాదు ఇది.
అవును అన్నారు. <clears throat> అవును.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత ధమాకు లేదు, మాకు అప్పుడు అంత తెలియక, మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది, మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినావు అని చెప్తే దాన్ని నేను ఏ విధంగా తిప్పికొట్టాలా, ఏ విధంగా ప్రజల్ని మళ్ళా నమ్మియాలా, మళ్ళా ఏ విధంగా వాళ్ళని ట్రాక్లో పెట్టాలా, ఆలోచన చేయండి నాగేంద్ర గారు మీరు.
మళ్ళీ వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. అవును
నా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, నా బాధ ఎట్టుంటుంది, ఎన్ని రోజులు నిద్రపోని రాత్రుల్లో కూడా గడిపినా నేను.
అవును. మరి ఎందుకు మీ అన్నగారేమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారుగా పెట్టుకుని కొనసాగిస్తా ఉన్నారు?
మింగబెట్టేదానికి ఎందుకు? ఇందుకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే.
<chuckles> మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా గ్యారంటీగా అప్పుడు 175 అన్నారు, ఇప్పుడు ఇంకో 3.
అంటే మహేంద్ర గారు, ఇక్కడ మీరు ఒకటి చూడండి, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి 16 నెలలు జైల్లో చెప్పకూడదు దీన్ని. ఈ 16 నెలలు షర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, ఒక అవకాశం ఒక్క అవకాశం అని మావోడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరుణామయుడి లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది.
<chuckles>
మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా ఓడు చేసి 151 స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి 22 పార్లమెంట్లు గెలిచి పార్లమెంటుకు పోయినారు 22 మంది, 151 మంది అసెంబ్లీకి వచ్చినారు. ఇన్ని చేసినటువంటి అప్పుడు 151 వస్తే ఇప్పుడు మా ఓడే 5 ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నాడయ్యా.
అవును.
మరి ఇప్పుడు 175కు 175 ఎందుకు రాకూడదు అనేది నా పాయింట్. 16 నెలలు జైల్లో ఉంటేనే 151 స్థానాలు గెలిచినప్పుడు 5 సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్లోంచి కొంపలోంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే ఇప్పుడు మా వాడు బయటకు రావాలన్నా కూడా ఒక 1000 మంది పోలీసులు కావాలా, తోపుడు బండ్లోళ్ళు బంధు, షట్టర్లు వేయాలా, బార్కేడ్లు పరదా పట్టలు కట్టాలా, పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు.
అవును. అంతే.
ఇంక జైల్లో ఉన్నా ఒకటే, ఏ బయట ఉన్నా ఒకటే కదా, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే.
అవును. ప్రజల దగ్గరికి రానప్పుడు ఎక్కడున్నా ఒకటే. అవును.
పైన హెలికాప్టర్లో పోతా ఉన్నా కింద ట్రాఫిక్ ఆపుతాడు, పైన హెలికాప్టర్లో పోతా ఉన్నా చెట్లు నరికితీమి.
<chuckles>
ఇంకా మరి మేము ఎందుకు గెలవకూడదు? Why not 175 అంటాను నేను.
అదే ఆయన ఉద్దేశం కూడా అదేనా?
అన్న కూడా అదే కదా, why not 175 అంటాడు కదా. మరి ఏమవుతుంది?
మరి ఆయన ఏంటి, మీ వేణుస్వామి గారేమో మొన్నటి వరకు మీలాగే జగన్ రెడ్డి గెలుస్తారు, జగన్ రెడ్డి గెలుస్తారు అని సడన్ గా
నేను నిన్న ఒక వీడియో చేశాను, మీరు చూసారో లేదో మరి. మీలాంటి ఒక పెద్దలే మీకు ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే 40 సంవత్సరాలు అనుభవం ఉండదో సినీ ఇండస్ట్రీలో, అదేవిధంగా 40 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇదే అంటే మరి ఈ ఇంత తాంత్రిక పూజలు అవి కాదు, ఒక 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 సిద్ధాంతి గారిని అడిగిన, సిద్ధాంతి గారు ఏంది పరిస్థితి, ఏంది ఈ పరిస్థితి, ఏంది దేనికి పోయినాడు ఆడికి అని నేను మీకు చెప్తా ఉండు.
అవును, పద్ధతిలో
అది ఏ గుడికి పోయింది కూడా చెప్తా, నిన్న పోయిన గుడి కూడా ఏందనేది అది కూడా నేను చెప్తా. అది చెప్పి నేను కంటిన్యూ చేస్తా, ఒక నిమిషం ఉండండి.
నువ్వు దేవుణ్ణి నమ్మేవాడికి దెయ్యాలతో ఏం పని? పాయింట్ నెంబర్ 1. మీరు దీనికి సమాధానం చెప్పండి సార్, పెద్దవాళ్ళు మీరు.
పని లేదు, దేవుణ్ణి
నమ్మేవాడికి దెయ్యాలతో ఏమి అవసరమో చెప్పు.
దెయ్యాలతో పని లేదు,
సూర్య, సకల శత్రు వినాశనార్థం, సకల శత్రు బాధ నివారణార్థం ప్రత్యేక పూజ నిమిత్తం అస్సాం కామాఖ్య దేవాలయానికి ప్రయాణం. ఇది వాట్సాప్ స్టేటస్. ఎవరిది?
వేణుస్వామి.
వేణుస్వామి. చూడండి, నేనేం అబద్ధం చెప్పింది కాదు, సరేనా? అదేవిధంగా కామాఖ్య దేవాలయంలో పోయి పూజలు చేశాడు, సరేనా? కామాఖ్య అమ్మ దేవాలయానికి పోయి పూజలు కామాఖ్య అమ్మవారి దేవాలయానికి ఎందుకు పోతారో మీకు ఐడియా ఉన్నదా?
చేశారు.
బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాళ్ళ మ్యాజిక్ లాడ వాళ్ళ ఎంత కలేజా ఉన్నది, వాళ్ళల్లో ఎంత శక్తులు ఉన్నాయి అనేదాన్ని ఆడ ప్రదర్శించి వీళ్ళకి నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఈ నెగిటివ్ని ఆడబెట్టి పాజిటివ్ వైబ్స్తో వస్తారు బయటికి మళ్ళా.
ఓకే,
అర్థమైందా? పాజిటివ్ వైబ్స్ వచ్చి ఎదుటోడిని నువ్వు బ్రహ్మాండంగా పాజిటివ్గా ఉంటావు, నీలో నెగిటివ్ పెడతారు.
ఓకే,
నీలో నెగిటివ్ పెట్టి భయాన్ని క్రియేట్ చేసి ఈడ అవసరం అయ్యా ఒక్క మాట నాయన ఒకటి చెప్తా ఈయన, ఎవడైనా సరే పూజారి కానీ సిద్ధాంతులు కానీ వేద పండితులు కానీ ఎవరైనా పూజ చేసేవాళ్ళు ఏం పెడతారయ్యా? నైవేద్యం కాదు, హోమగుండం పెడతారు.
హోమగుండం పెడతారు,
దాంట్లో వేసే సామాగ్రిలు అన్ని తెచ్చుకుంటారు, ఆవు నెయ్యి,
ఆ దినుసులు అన్ని తీసుకొస్తారు,
దినుసులు ఏంటియో ఏదో ఉంటాయి, అన్ని తెచ్చారు వేస్తారు కదా, జాకెట్ ముక్కలు అవి, కొబ్బరి ముక్కలు,
అవును, అన్ని ఉంటాయి, కలశాలు అన్ని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.